భారత స్వాతంత్ర సంగ్రామంలో ఉద్యమ గొంతుక అయి నిలిచిన గేయం వందే మాతర గేయం. ఈ వందే మాతర గేయాన్ని రచించింది బంకించంద్ర చట్టోపాధ్యాయ్. వారు బంకించంద్ర చటర్జీ అని కూడా పిలువబడతారు. బంకించంద్ర చట్టోపాధ్యాయ్ గారు సన్యాసి రెబిలియన్, సిపాయిల తిరుగుబాటు వీటి పట్ల చాలా ఆకర్షితులవుతారు. బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగా వచ్చిన మొట్టమొదటి తిరుగుబాటు సన్యాసి తిరుగుబాటు. తర్వాత 1857లో సిపాయిల తిరుగుబాటు వచ్చింది. వాటి మీద అనేక పరిశోధనలు వారు చేస్తారు. ఆ సమయంలో బ్రిటిష్ వాళ్ళు గాడ్ సేవ్ the queen అనే ఒక గీతాన్ని భారత జాతీయ గీతంగా తీసుకురావాలని ప్రయత్నం చేస్తారు. అప్పుడు బంకించంద్ర చటర్జీ గారు భారతీయ సాంస్కృతిక వైభవాన్ని కీర్తిస్తూ ఒక పాట రాయాలని ఆలోచిస్తారు. అప్పుడు హుగ్లీ నది ఒడ్డున చించురా, చిన్సూరా అని కూడా అంటారు, వైట్ హౌస్లో ఆద్యా ఫ్యామిలీకి సంబంధించింది. అందులో ఈ యొక్క వందే మాతర గేయాన్ని సాంస్క్రిటైజ్డ్ బెంగాల్లో రాస్తారు. రాసిన తర్వాత ఇది మొట్టమొదటిసారిగా 1875లో 7 నవంబర్న పబ్లిష్ అయిందని చెప్తున్నారు. కాబట్టి 7th November 1875 ఇది రచించిన రోజుగా పరిశోధకులు స్వీకరిస్తున్నారు. భారత ప్రభుత్వం కూడా అంగీకరించడం జరిగింది. 150 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. తర్వాత 1882లో సన్యాసి రెబెలియన్ను బేస్ చేసుకొని రచించిన నవల ఆనందమఠం. ఆనందమఠం నవలలో ఈ యొక్క వందే మాతర గేయాన్ని అందులో కూర్పడం జరిగింది. ఈ విధంగా వందే మాతర గేయం చాలా ప్రాధాన్యతను పొందింది. 1896లో మొట్టమొదటిసారిగా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క సెషన్లో వందే మాతర గేయాన్ని ఆలపించడం జరిగింది. తర్వాత అరబిందో గారు, బిపిన్ చంద్రపాల్ గారు, లాలా లజపతి రాయ్ గారు, ఇలా ప్రముఖులు ఎందరో వందే మాతరం పేరు మీద daily news papers, monthly magazines మొదలుపెట్టడం జరిగింది. 1906-7 ప్రాంతంలో బెంగాల్ విభజనకు జరిగిన ఉద్యమంలో వందే మాతరం ప్రజల గొంతుకైంది, ప్రజలను సంఘటితపరిచింది. వందే మాతరం బ్రిటిష్ వాళ్ళలో వణుకు పుట్టించింది. ఆనంద మఠంను మరియు వందే మాతర గేయాన్ని బ్రిటిష్ వాళ్ళు నిషేధించారంటే మనం అర్థం చేసుకోవచ్చు ఈ యొక్క భారత స్వాతంత్ర సంగ్రామంలో వందే మాతర గేయం ఎలాంటి రోల్ ప్లే చేసిందనేది. ఈ వందే మాతర గేయాన్ని 1937లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మన యొక్క జాతీయ గేయంగా ఆమోదించడం జరిగింది. వందే మాతర గేయం మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ విధానసభలో జనవరి 24, 1950లో జాతీయ గేయంగా ఆమోదించడం జరిగింది. అప్పుడు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఈ వందే మాతర గేయము మన యొక్క జనగణమన నేషనల్ యాంథెమ్ జాతీయ గీతంతో సమానమైన గౌరవాన్ని కలిగి ఉంటుందని పేర్కొనడం జరిగింది. మహాత్మా గాంధీ గారు వందే మాతర గేయాన్ని ప్రజలను ఐక్యపరిచిన గేయంగా పేర్కొనడం జరిగింది. అయితే రాజ్యాంగంలో జాతీయ గీతంతో సమానము అని ఎక్కడ వర్డ్స్ పేర్కొన్నప్పటికీ కూడా మన కేంద్ర ప్రభుత్వము 1922లో ఢిల్లీ హైకోర్టుకు ఒక అఫిడవిట్ ఇచ్చి అందులో పేర్కొనడం జరిగింది. ఈ విధంగా ప్రజలను ఐక్యం చేసిన గేయము, ప్రజలను సంఘటితం చేసిన గేయము, బ్రిటిష్ వాళ్ళలో వణుకు పుట్టించిన గేయము వందే మాతర.